శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవితంలో ఊహించిన పెను మార్పులు జరగబోతున్నాయి బిడ్డ. ఇక మట్టి పట్టుకున్న బంగారమే. ఒక్క నిమిషం విను, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక నువ్వు అనుభవించిన కష్టాలు చాలు తల్లి. నీ తలరాతను మార్చే సమయం ఆసన్నమైంది. నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా, అయినా కూడా పైకి నవ్వుతూనే ఉంటున్నావు. ఇలా నీ మనసులో బాధ పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదమ్మా. కానీ నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకొని నిలబడుతున్నావమ్మా. ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్న నీకు ఇకపై నుంచి ఎలాంటి కష్టం, బాధ రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నీకు బాధని కలిగించి కన్నీరు తెప్పించి విధిరాతని మార్చి నీ జీవితంలో అద్భుతాలను జరిపిస్తాను బిడ్డ. నీ బాధలన్నీ కూడా తొలగిపోయి ఆనందం పెరుగుతుందమ్మా. ఇక నీ జీవిత రహస్యం చెప్తాను విను తల్లి. నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు విషయాలు పాటించు. అందులో మొదటిది జరిగేది జరిగనివ్వు. ఇక రెండోది, నువ్వు కొన్ని త్యాగాలు చేయవలసి ఉంటుందమ్మా. నీకు ప్రశాంతతని ఇస్తాయని గుర్తుపెట్టుకో. ప్రతిరోజు కూడా ఎంతో మందికి సహాయం చేస్తావు కదా, అందులో కొందరు మాత్రమే నీ సహాయాన్ని గుర్తిస్తారు. వారు ఎవరనేది నీకు తెలిసేలా నేను చేయబోతున్నాను. మరి కొంతమంది మీ వారితో నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో వారితో స్నేహం చేస్తున్నావు. అవును కదమ్మా? సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, దాన్ని మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు తల్లి. జీవితం ఎలా ఉండాలనే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. నా బిడ్డ కోసం ఈ తండ్రి స్వయంగా నిర్ణయం తీసుకున్నాడు. నీ విధిరాతను మార్చి నీకు ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తాను బిడ్డ.
ఇక నీ జీవితంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారమయంలా అవుతుంది. అటువంటి తలరాతను నేను రాయబోతున్నానమ్మా. ఇప్పుడు నువ్వు జీవితంలో నువ్వు నడిచే దారిలో కష్టంగా ఉందని అనుకోవద్దు. సంతోషం త్వరలోనే అన్నిటినీ కూడా నీకు నచ్చినట్లుగా మారుస్తానమ్మా. దానికి నువ్వు ఎలాంటి అంటే ఎలాంటి సందేహం కూడా లేదు. వెంటనే నీ జీవితంలో ఆశీర్వాదంతో నక్షత్రంలా ప్రకాశవంతంగా మారుతుంది. ఈ సాయిబాబా తన బిడ్డల్ని ఒంటరిగా వదిలేడు తల్లి. నా రూపం పకీర్లాగే ఉండవచ్చు, కానీ నా ఆశీస్సులు పొందే నా బిడ్డలు అలా ఉండరు. ఇంకా అర్థం కాలేదు బిడ్డ. నీ కష్టాలు బాధలు అన్నీ కూడా మోయడానికి నేను సిద్ధంగా ఉంటాను తల్లి. నీ పేదరికాన్ని కూడా నేనే మోస్తాను. అందుకే నా బిడ్డలు ఎంత కష్టాన్ని నాకు ఇచ్చినా సరే ఆనందంగా స్వీకరించి ఇలా పకీర్లాగే ఉండిపోవడం నాకు ఇష్టం. కానీ నా బిడ్డ మిమ్మల్ని మాత్రం అలా ఉండనివ్వనమ్మా. పది మందికి మీరు ఆదర్శంగా ఉండేలా మీ జీవితాన్ని చక్కదిద్దుతాను తల్లి. కొంచెం ఓపికతో నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకమే కాదు తల్లి, మంచిగా ఉంటూ మంచి పనులు చేస్తూ ఉండు. అలా కాకుండా మంచి చెడు తేడా తెలియకుండా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారిని తెలుసుకోకుండా ఉండక తల్లి. బిడ్డ, ఎవరు ఏమిటనేది తెలుసుకోకపోతే నిన్ను అందరూ కూడా మోసం చేసేస్తారు. కాబట్టి అన్ని విషయాలు గమనించి తెలుసుకో. మంచి మంచి ఆలోచన చేస్తూ ఉండు. నీకు మంచి చెడులు తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించి ఈ లోకంలో ఎవరు చెడ్డవారు, నిన్ను ఎవరు మోసం చేస్తున్నారో తెలుసుకుని వారిని నువ్వు దూరం చేసుకోగలవు. నువ్వు కూడా చెడుకు దూరంగా ఉండు బిడ్డా. పొరపాటును కూడా చెడు మార్గంలో నడవద్దు. అనవసరంగా మాట్లాడద్దమ్మా. అలా మాట్లాడే బదులు మౌనంగా ఉండడం మంచిదని తెలుసుకో. నువ్వు మౌనంగా ఉంటే అందరూ నిన్ను చూసి భయపడతారమ్మా. అప్పుడు నువ్వు చేసుకోవలసిన పనులు చాలా సులభంగా అయిపోతాయి. నువ్వు చెయ్యాలని అనుకున్నవి ధైర్యంగా చేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఈ రోజు ఏం చేస్తున్నావో అదే నీకు రేపు మంచి ఫలితాన్ని ఇస్తుందమ్మా. నీకైనా మంచి చెడులు గుర్తించుకుని కొన్ని మంచి పనులు చేస్తూ ఉండు. చెడు ఆలోచించేవారు ఎప్పుడు కూడా జీవితంలో ఎదగలేరమ్మా. అందుకు బదులుగా ఆ భగవంతుడు వారికి తగిన శిక్ష కూడా వేస్తారు. ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బును సంపాదించి, అంటే నువ్వు ఎంతో కొంత డబ్బును సంపాదించగానే కొంతమందిని నువ్వు వెతుక్కుంటూ వచ్చేస్తారు తల్లి. ఇప్పటికీ నీకు ఆ విషయం అర్థమయ్యే ఉండాలి. కానీ వాటిని పోయేటప్పుడు వెంట తీసుకుని వెళ్ళలేరు కదమ్మా. డబ్బుతో ఏమీ చేయలేరు. అదే మంచి పనులు చేస్తే పది కాలాల పాటు జనాల గుండెల్లో నిలిచిపోతావమ్మా. మంచి పనులు చేయడం అంటే నీకు ఉన్నది కూడా ఊడ్చిపెట్టేయమని కాదు. అలా చేయడం వల్ల నీ కుటుంబం బాధపడుతుందన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు సంపాదించే దానిలో కొద్ది మొత్తం మాత్రమే దానానికి కేటాయించు. మిగతా నీ కుటుంబానికి కేటాయించుకుని ప్రశాంతంగా ఉండమ్మా. నీ సాయి యొక్క మాటలు గుర్తుంచుకొని అన్నీ కూడా మంచి కర్మలే చెయ్యు. మంచిగానే ఆలోచించు. అప్పుడే నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ఇక నీకు దిగులు అనవసరం తల్లి. కష్టపడుతున్న నా బిడ్డ తలరాతను మార్చే సమయం కూడా ఆసన్నమైందమ్మా.
తప్పకుండా నీ కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ సాయి తండ్రిపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. అప్పుడే నీ జీవితంలో ఏది మంచి జరగాలో, ఏ అంటే ఏ పని చేస్తే నీ జీవితం ఉన్నతంగా ఉంటుందో అన్నీ ఆలోచించి ఆచితూచి అన్నీ కూడా ఏది ఎప్పుడు ఏ సమయానికి జరగాలో ము అన్నీ కూడా జరిపించి ముందుకు నడిపించే బాధ్యత నాది బిడ్డ. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. నా సాయి తండ్రి నాకు వెనకే ఉన్నారని ధైర్యంతో ఆనందంతో ముందుకు అడుగు వేయాలి. అప్పుడేనమ్మా నేను ఏదైనా సరే నీ విషయంలో చేయగలను. అంతేగాని లేనిపోని అనుమానాలతోనే నేను ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు పడుతున్నానో, నా సాయి తండ్రి ఎప్పుడు కూడా కర్మఫలం కర్మఫలం అంటూనే నాకు సందేశాలను ఇస్తూ ఉన్నారు. నా కర్మఫలం తీరేదెప్పుడు? నాకు ఈ కష్టాలు బాధలు తీరవా? లేదంటే నా సాయి తండ్రి నా విషయంలో ఏది కూడా మంచి చేయలేక ఈ విధంగా అంటున్నారని నన్ను అనుమానిస్తూ ఉంటున్నావు కదా తల్లి. నీ మనసులో చిన్న అనుమానం అనేది మొదలైంది కదా బిడ్డా. ఎప్పుడు ఏ సమయంలో చెయ్యాలంటే నీకు ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు అనేది నాకు తెలుసు కదమ్మా. అన్నీ అలాగే చేసుకుపోతూ ఉంటాను. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు కోరింది నీకు ఇవ్వలేదు అంటే అది నీకు సరైనది కాదని నీకు ముందు ముందు తెలుస్తుంది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నా సాయి తండ్రి నిన్ను కోరింది ఏది కూడా నాకు ఇవ్వడం లేదు అని. కానీ బిడ్డ, అది ఇవ్వడం వల్ల దాని వెనుకున్న ప్రమాదం ఏమిటో గ్రహించి అది నీకు ఇస్తే ఏం జరుగుతుందని కూడా తెలుసుకుని నీ సాయి తండ్రి నీకు ప్రసాదిస్తాడు బిడ్డా. కానీ ఇప్పుడు నీకు ఇవ్వవలసింది ఆలస్యమవుతుందంటే దానికి రెండే కారణాలు. ఒకటి, నువ్వు కోరుకున్న కోరిక యొక్క విలువైన నీకు తెలిసుండాలని ఆలస్యం చేయవచ్చు. లేదా నువ్వు కోరుకున్న కోరిక నీకు జీవితంలో ముందు ముందు అది నీకు ప్రమాదం కలిగించేలా ఉండవచ్చు. కాబట్టి బిడ్డ, నేను ఆలస్యం చేశానని నన్ను అవమానించకమ్మా, అనుమానించకూడా. నీ సాయి తండ్రి ఏది చేసినా సరే నా బిడ్డ యొక్క మంచి కోసమే చేస్తాను. నా బిడ్డ జీవితం బాగుండడం కోసమే చేస్తాను. అంతేగాని నా బిడ్డ ఏడుస్తూ కూర్చుంటే అది చూసి నేను ఆనందించడమే కాదమ్మా. నువ్వు ఏడుస్తూ ఉంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇక నుంచి నీ జీవితంలో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి బిడ్డ. మట్టిని పట్టుకున్నా సరే బంగారమయంగా అవుతుంది. నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఊహించిన విధంగా నీ జీవితం సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.